నమస్కారం. విశాఖపట్నం పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా రేపు ఉదయం విశాఖపట్నం కలెక్టర్ గారికి నా యొక్క నామినేషన్ పత్రాన్ని, అఫిడవిట్ని కూడా సమర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక ఉద్యమాల్లో గత పదిహేను సంవత్సరాలుగా, అంటే రెండు వేల తొమ్మిది నుంచి నేటి వరకు కూడా అనేక సామాజిక ఉద్యమాల్లోనూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విఘ్నమైన ప్రాంతాలైనటువంటి ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలు ప్రత్యేక నిధులు కేటాయించాలని, వాల్టేర్ డివిజన్తో కూడినటువంటి జోన్ కూడా ఏర్పాటు చేయాలని ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు ఢిల్లీ వేదిక చేపట్టడం జరిగింది. నిరుద్యోగుల కోసం నోటిఫికేషన్లు కూడా విడుదల చేయాలని పోరాటం, నోటిఫికేషన్లు కూడా విడుదల చేయించడం జరిగింది. రాష్ట్రం సమైక్యంగా ఉండాలని, సమైక్య రాష్ట్ర సాధన కోసం పద్నాలుగు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష ఆంధ్ర విశ్వకళా పరిషత్ వేదిక చేపట్టడం జరిగింది. విద్యార్థి నాయకుడిగా, ఆంధ్ర విశ్వకళా పరిషత్ పూర్వ విద్యార్థిగా, పూర్వ రీసెర్చ్ స్కాలర్గా రెండు వేల తొమ్మిది నుంచి అంటే రమారమి పదిహేనేళ్ల కాలంలో ఎన్నో సామాజిక ఉద్యమాలు, ప్రాంతీయ ఉద్యమాలు, సమైక్య రాష్ట్రం కోసం, ఉత్తరాంధ్ర ప్రాంతం కోసం, పోలవరం ప్రాజెక్టు కోసం ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు, ఈ యొక్క వాల్టేర్ డివిజన్తో కూడినటువంటి రైల్వే జోన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నిరసన, నిరాహార దీక్ష కూడా చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో వెలమ సామాజిక వర్గానికి జరిగినటువంటి విశాఖపట్నంలో జరిగినటువంటి అన్యాయాన్ని నేపథ్యంలో అన్యాయాన్ని నిరసిస్తూ స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో దిగుతున్నాను. వెలమ సామాజిక వర్గానికి అన్ని రాజకీయ పక్షాలు అడుగు అడుగున అన్యాయం చేస్తూనే వస్తున్నాయి. అనేక రంగాల్లో కూడా అన్యాయం జరుగుతూనే ఉంది. మొన్న సీట్ల కేటాయింపులోనూ ఉత్తరాంధ్రలో పూర్తిగా అన్యాయం జరిగింది కాబట్టి స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. నేను సిద్ధంగా మీ ముందుకు వస్తున్నాను కాబట్టి మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క సపోర్టు అందించాలని ప్రతి ఒక్కరూ కూడా పది మందికి చెప్పే విధంగా ఓట్ చేయించాలని సోషల్ మీడియా ద్వారా అనేక మాధ్యమాల ద్వారా కూడా నాకు సహకరించాలని నేను ఇందు మూలంగా ప్రతి ఒక్కరు కూడా కోరుతూ ఉన్నాను.